శ్రీ గురవే నమః. ధర్మం గురించి మనకు ఈ అవగాహన చాలా అవసరం. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మ కృష్ణం ధర్మం సనాతనం ధర్మమూలం హి భగవాన్. దీన్ని బట్టి ధర్మానికి మూలమే భగవంతుడు. ధర్మం సాక్షాత్తు భగవత్ స్వరూపం. ఎట్లా అయితే వేద విహితమైనటువంటి కర్మ ధర్మంగా ప్రతిపాదింపబడుతోందో, మరి ఆ వేదమే సాక్షాత్తు భగవంతుడి స్వరూపం కదా. వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూరితి శుశ్రుమ వేద ప్రణిహితో ధర్మ హ్యధర్మస్తద్విపర్యయ. మరి ఆ వేదమూర్తి అయినటువంటి వాడు, వేద వేద్యుడైనటువంటి వాడు రాముడే పరమధర్మం, శ్రీకృష్ణుడే ధర్మస్వరూపుడు. ఆ భగవంతుణ్ణి ఆశ్రయించటమే ధర్మం అనే సత్యాన్ని మనం సదా గుర్తుంచుకోవాలి. భగవద్భక్తిని చేయటం ధర్మం అని స్వయంగా భగవంతుడు చెప్తున్నాడు. ధర్మో మద్భక్తికృత్ ప్రోక్త. ఆ భక్తి చేయడమే ధర్మం అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయన్ని ఆశ్రయించటం, ఆయన్ను శరణు వేడటం, ఇంకా ధర్మాన్ని అంతకంటే విశేషంగా అనుష్ఠించడం సాధ్యమయ్యే పనేనా? ఎందుకంటే స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధి హరితోషణం. ఒకవేళ మనం చక్కగా గనక ధర్మాన్ని ఆచరించినట్లయితే, అనుష్ఠించినట్లయితే దానికి సాక్ష్యం భగవంతుడు పరమ ప్రసన్నుడు కావటం. భగవత్ ప్రసన్నతను లక్ష్యం చేసుకొని చేసే కర్మ ఏదైతే ఉందో అది శ్రేష్టమైన కర్మ అవుతుంది. సంకల్పం కానీ, ఆలోచన కానీ, నిశ్చయం కానీ భగవత్ ప్రీతిని గనక ఉద్దేశించి ఉన్నట్లయితే అది శ్రేష్టమైనదే అవుతుంది. అందుకే తావత్ కర్మాణి కుర్వీత న నిర్విద్యేత యావత మత్ కథాశ్రవణాదవ్వా శ్రద్ధా యావన్న జాయతే. ఎంతవరకు మనం వేరే వేరే ధర్మాల విషయంలో ఆసక్తిని కలిగి ఉండాలి, కర్మాచరణ విషయంలో అనురక్తిని కలిగి ఉండాలి అనే దానికి అసలు మన హృదయంలో భగవంతుడి విషయంలో ప్రీతిని పొందేంత వరకు, ఒకవేళ ఆయన లీలల విషయంలో, ఆయన కథల విషయంలో శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం ఇది పుంసార్పితా విష్ణౌ భక్తిశ్చేన్ నవలక్షణ అని ప్రహ్లాదుడు ఏదైతే నవవిధ భక్తుల గురించి బోధించాడో, మరి ఆ భక్తి విషయంలో మన హృదయంలో ఆసక్తి కలిగినప్పుడు అంతకు మించిన ధర్మం ఇంకొకటి లేదు.
అందుకని చెప్పే భగవంతుడు ఆయన భక్తిని పరమధర్మంగా భాగవతంలో బోధించాడు. ప్రహ్లాదుడు కూడా కౌమార ఆచరేత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ అని చెప్తున్నాడు. అంటే భాగవత ధర్మాన్ని ఊహ తెలిసిన పసిప్రాయం నుండే అనుసరించమని చెప్తున్నాడు, దాన్ని లక్ష్యం చేసుకోమని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. జన్మ విలువను కాపాడేది, జీవుణ్ణి శ్రేష్టమైన స్థితికి తీసుకువెళ్ళేది, భగవంతుడికి దగ్గర చేసేది కేవలం భాగవత ధర్మమే. దీని గురించే నాలం ద్విజత్వం దేవత్వం ఋషిత్వం వాసురాత్మజాః ప్రీణనాయ ముకుందస్య న వృత్తన్న బహుజ్ఞత న దానం న తపో నేజ్య న శౌచం న వ్రతాని చ ప్రీయతే అమలయా భక్త్యా హరిరన్యద్విడంబనం అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. కాబట్టి తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిదస్సుమంగళాః క్షేమన్న విందంతి వినాయ దర్పణం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. ఈ ప్రమాణాలన్నీ మనకు బోధిస్తోంది ఏంటంటే, మనం ఎన్ని ధర్మాలను ఆచరించినా కానీ భగవత్ ప్రీతిని గనక ఉద్దేశించి ఆ ధర్మాన్ని ఆచరించకపోతే అది ధర్మం కాదు, అది మనల్ని కాపాడలేదు అని. కాబట్టి ముందు మన బుద్ధిని భగవంతుడి దగ్గర పెట్టి ఆయన ప్రీతిని ఉద్దేశించి ఆ సత్సంకల్పంతో మనం కర్మాచరణ చేస్తే ఆ సంకల్పంతో చేసే పని శ్రేష్టమైనదవుతుంది, భగవత్ కృపను పొందే విధంగా భగవద్ అనుగ్రహాన్ని సిద్ధింపజేసేదిగా ఉంటుంది. దానికోసమే ప్రప్రథమంగా ప్రతి ప్రాణి ఆరాటపడవలసింది, తపించవలసింది హృదయంలో భగవంతుడి విషయంలో ప్రీతి విశేషాన్ని పెంచుకోవడం కోసం. ఏ సాధన, ఏ ప్రయత్నం మన హృదయంలో భగవంతుడి పట్ల ఆ భక్తి భావాన్ని కలిగిస్తుందో, హృదయంలో అలాంటి శుద్ధిని పెంపొందిస్తుందో, భగవంతుణ్ణి గురువుని సద్బుద్ధితో ఆశ్రయించే సత్సంకల్పాన్ని కలిగిస్తుందో ఆ ప్రయత్నం గొప్పదవుతుంది, మనకు హితాన్ని చేసేదవుతుంది. దీనికోసం అని చెప్పి మనం సత్సంగాన్ని చేస్తూ ఉండాలి. ఆవృత్తి రసకృదుపదేశాతని వ్యాసమహర్షి చెప్పిన విధంగా బ్రహ్మసూత్రాల్లో ఆవృత్తి చేయడం వలన, పదే పదే వినడం వలన మన హృదయంలో శుద్ధి పెంపొందింపబడుతుంది, శ్రద్ధ బలపడుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని మనం నాలుగు సార్లు వినేటప్పుడు అన్ని సమయాలలో మన లోపల శ్రద్ధ ఒకటే విధంగా ఉండదు. శ్రద్ధ బలంగా ఉన్నప్పుడే మనం విన్న విషయాన్ని ఆచరణలో పెట్టుకునేదాకా తీసుకువెళ్ళగలుగుతాం. అంటే కేవలం వినడం కాకుండా దాన్ని మన హృదయం ఆమోదించి దాన్ని ఆచరణలో పెట్టుకుంటుంది. అయితే అది పదే పదే వినడం వలన జరిగే ఉపకారం ఏంటంటే, వ్యాస మహర్షి చెప్తున్న విషయం, ఏదో ఒక సమయంలో వింటున్నప్పుడు మనలో శ్రద్ధ బలంగా ఉన్న స్థితిలో విన్న విషయాన్ని మనం గ్రహించి దాన్ని ఆచరణలో పెట్టుకోగలుగుతాం. అది మనకు పరమలాభాన్ని కలిగిస్తుంది, భగవద్భక్తిని కలిగిస్తుంది, హృదయ శుద్ధిని కలిగిస్తుంది. అట్లానే కుసంగం బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది. మన జన్మ పరంపరలను దుఃఖ పరంపరలుగా మలచకుండా అడ్డుకునేది ఏదన్నా ఉంది అంటే అది భగవదాశ్రయమే. ఆ సదాశయాన్నే మనం సదా కలిగి ఉండాలి. అలాంటి సద్బుద్ధినే భగవంతుణ్ణి మనం సదా ఇవ్వమని కోరుకోవాలి. హరయే నమః, గురవే నమః.